అందరికీ నమస్కారం. మరి ఈ రోజున కపిలేశ్వరం మండలం angara గ్రామం బాబు సూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీలో భాగంగా మూడో రోజు గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఎక్కడికెక్కడే అనేక సమస్యలు చెప్తూ ఉన్నారు. ఏదో పథకాలు అంటున్నారు, ఇద్దరికి వేస్తుంటే 20 మందికి వేసినట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. మిగిలిన 80 మందికి మాత్రం ఏమీ అందట్లేదని చెప్పి కూడా ఎక్కడికెక్కడ చెప్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ ఇళ్ల స్థలాల గురించి కూడా అనేక సమస్యలు చెబుతూ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, అసలైన లబ్ధిదారులకు ఇవ్వలేదు, ఆ ఇచ్చిన వాళ్ళని కూడా మీరు కట్టుకోకపోతే రద్దు చేస్తామని చెప్పి మరి కొంతమంది నాయకులు మరి బెదిరిస్తూ ఉంటే అయిన కాడికి అమ్మేసుకుంటున్నారని చెప్పి కూడా వారు బాధపడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ పెరిగిన నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పులు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనె అన్ని వస్తువులు కూడా రూపాయికి 3 రెట్లు పెరిగిపోయి మరి నెలవారీ ఏ రకంగా ఆ కుటుంబాన్ని గడపాలనే బాధతో ఉన్నామని చెప్పి కూడా వారందరూ వాపోతూ ఉన్నారు. ముఖ్యంగా కరెంటు బిల్లులు, మరి ఆ కరెంటు బిల్లులు 8 సార్లు పెంచి తెలుగుదేశం హయాంలో 100, 150 ఉంటే ఈ రోజున 400 నుంచి 500 రూపాయల పైన ప్రతి ఒక్కరి కరెంటు బిల్లు వస్తుందని చెప్పి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సు ఛార్జీలు పెరిగిపోని, ఏది చూసినా పెరుగుదల పెరుగుదల పెరుగుదల. మద్యం మరి చెప్పారా వేళ సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేకపోతే నేను మరలా ఓటు అడగడానికే రానని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈవేళ సిద్ధం అని చెప్పి సభలు పెడతా ఉన్నారు. మరి ఆ సిద్ధం సభలో మందు గురించి చెప్పరైనా చెప్పాలిగా. కానీ ఆయన చేసినటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం ఏంటంటే ఆ మందుని బయట నుంచి ఏ మద్యం రాకుండా పూర్తి నిషేధం పెట్టి ఈయన సొంత తయారీ, సొంత బ్రాండ్లు మరి 60-70 రూపాయలకు దొరికే వస్తువుని 225 నుంచి 250 రూపాయలు పెంచిన ఘనత మాత్రం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ డబ్బు కూడా ఆయన సొంతానికి వెళ్తుంది తప్ప ప్రభుత్వానికి ఎక్కడ రావడం లేదు. మరి ఆన్లైన్ పేమెంట్ కానీ డిజిటల్ పేమెంట్ కానీ ఈ మందుకు పనిచేయదట, మిగిలిన దేనికైనా పనిచేస్తట. అంటే వాళ్ళే తయారీ, వాళ్ళే అమ్మకం, వాళ్ళకే దోపిడీ. ఈ రకంగా నాసి రకం మందును అమ్ముతూ ప్రజల ప్రాణాలని చెలగాటమాడుతూ ఉన్నారు. మరి ఇక్కడ తోట త్రిమూర్తులు గారు ఎక్కడ ఆయనకి ప్రజా సంక్షేమం పట్టదో, మైకు ఇచ్చుకుంటే మాత్రం ఉపన్యాసం, మాటలు కోటలు దాటిపోతూ ఉంటాయి, ఛాలెంజ్లు ఛాలెంజ్లు చేస్తూ ఉంటాడు. కరోనా టైంలో మీకు ఎక్కడైనా కనపడ్డాడా మీ ఎమ్మెల్యే అంటాడు. అది ఈయన ఎక్కడ ఉన్నాడు?
ఇంట్లో తొంగుని ఉన్నాడు. అప్పుడు mandapeta కు వస్తా వస్తా ఇంకా పూర్తిగా రాకుండా అటు రామచంద్రపురంలో లేకుండా ఇంట్లో తొంగు నుండి ఈవేళ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. మరి వేళ కిట్లు ఏ రకంగా మేము పంపిణీ చేసామో mandapeta నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మరి అంతేకాదు ఏదో చెప్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా రేపు మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అన్ని వివరాలు దాన్ని కూడా చెప్పబోతూ ఉన్నాం. మరి త్రిమూర్తులు గారు, ఈ రైతు బజారు పరిస్థితి ఏంటి? ఇంకో నా వెనకాల ఉంది రైతు బజారు. మరి వేళ angara గ్రామంలో తెలుగుదేశం హయాంలో ఓపెన్ చేసాం. దాన్ని ముయ్య లేకుండా అంతంత మాత్రంగా మరి మీరు దాన్ని పక్కన పెట్టి ఉంచారు. రాయవరం రైతు బజారు అట్టహాసంగా 3 సంవత్సరాలు పడుకోబెట్టి పూర్తి అయిన దాన్ని సంవత్సరం క్రితం ఓపెన్ చేయించారు మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి చేత. ఒక్కరోజు మాత్రమే పనిచేసింది. అది మీకు పేద ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. mandapeta రైతు బజార్ను కూడా మీరు దాని కింద మీద పెట్టి ఆపజేయడానికి ప్రయత్నం చేస్తే మరి దాన్ని అడ్డుకున్న విషయం మరి మీ మరి పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. అంటే సామాన్య ప్రజలకు ఉపయోగపడే రైతు బజార్ కానీ, సామాన్య ప్రజలకి నిత్యావసర వస్తువులు సరసమైన రేట్లకు అందించాలి కానీ సంకల్పం మీకు ఎక్కడా లేదు. దోపిడీ, దోపిడీ, దోపిడీ. మరి మొన్నటిదాకా కేశవరం గ్రావెల్ దోపిడీ, మొదటి నుంచి మరి మనకి ఈ కపిలేశ్వరం, కోరుమిల్లి, తాతపూడి ఇసుక దోపిడీ. ఈ దోపిడీలు తప్ప మీకు ప్రజల్ని సెటిల్మెంట్లు చేయడం తప్ప వేరే మీకు ఇంకో పని లేదు. మరి కౌర్లు మాత్రం చెప్తారు. మరి angara పడమరకంటి గ్రామాల్లో మేము ఫ్లెక్స్లు పెట్టాం, పక్కన మీరు ఫ్లెక్స్లు పెట్టారు చూశాను నేను. అంటే మీరు ఫ్లెక్స్లు ఏం రాశారు? జనాభా మరి పడమరకంట్రిగా ఇంచుమించుగా 3500 ఉంటే దాన్ని 8500 మంది లబ్ధిదారులు. ఏదో 3 కోట్ల సుమారు డెవలప్మెంట్. ఆ వివరాలు ఇమ్మని చెప్పి మా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సమాధానం చెప్పండి, ప్రజలు చెప్పండి. అంగర్లో మీరు ఏం డెవలప్ చేశారు వివరాలు ఇవ్వండి, ముద్దంకిలు కాదు. mandapeta నియోజకవర్గానికి మీరు ఏదో 500 కోట్లు అంటున్నారు, వివరాలు ఇవ్వండి. గ్రామాల వారిగా లిస్టులు ఇవ్వండి, మా ప్రెస్ ద్వారా ప్రజలు తెలియపరచండి. మరి సంక్షేమ కార్యక్రమాల మొదటి నుంచి సంక్షేమ కార్యక్రమాల పుట్టినీళ్ళు అంటేనే తెలుగుదేశం అన్న నందమూరి తారక రామారావు గారు. మరి 200 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 రూపాయల వరకు చంద్రబాబు గారు పెంచిన విషయాన్ని మరి మీరు మర్చిపోతూ ఉన్నారు. మరి ఏదో కబుర్లు చెప్తారు మీరు. సంక్షేమం పుట్టిందే తెలుగుదేశంలో. ఆ తెలుగుదేశం నీడన పెరిగి ఈవేళ మరి అంటే మీరు ఈవేళ ఆయన మరి మరి చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే ఇంకొకళ్ళు మీరు తిడతా ఉన్నారంటే మీ బుద్ధి ఎంత వంకరో mandapeta రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు ముందే తెలుసు. ఈవేళ mandapeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇకనైనా తప్పుడు మాటలు మానుకుని సగౌరవంగా ఉండాలని చెప్పి ఆయన హెచ్చరిస్తూ మరి పేద ప్రజలకి చెందవలసిన కనీస అవసరాలన్నీ తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ముఖ్యంగా mandapeta నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. శ్రీ తోట త్రిమూర్తి గారు యొక్క ఈ నాలుగు సంవత్సరాలు చేస్తున్నటువంటి పరిపాలన చూశారు.
దౌర్జన్యం, దోపిడీ తప్ప వేరే లేదు. మరి ముఖ్యంగా ఎస్సీలకు వ్యతిరేకి, బీసీలకు వ్యతిరేకి. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, mandapeta నియోజకవర్గంలో మన బీసీ సోదరుల్ని సోదరిమల్ని మీరు ఎవరైనా సరే రామచంద్రపురం నియోజకవర్గం వెళ్ళి మేము ఆయన హయాంలో అన్ని వర్గాల ప్రజలతో పాటు మేము సమానంగా మేము నివసించామని చెప్పి చెబితే మీరు తోట త్రిమూర్తి గారికి ఓటేయండి, నాకు ఓటేయక్కర్లేదు. అంటే మీరు చేసే పని ఎంత అన్యాయంగా మీరు చేసేవారో, ఎంత పక్షపాతంగా మీరు పనిచేసేవారో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు ఎవరిని వెళ్ళినా చెప్తారు. కాబట్టి విజ్ఞులైన mandapeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి ఎంక్వైరీ చేసి నన్ను అది నేను చెప్పింది నిజమైతే నాకు ఓటు వేయమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం.
తెలుగుదేశం janasena పార్టీ ఐక్యత,
బాబు ఒకసారి ఒకసారి.
తెలుగుదేశం janasena పార్టీ ఐక్యత, తెలుగుదేశం janasena పార్టీ ఐక్యత. జై వేగుళ్ళ, జై వేగుళ్ళ, జై వేగుళ్ళ.